అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా, కేకే రాజా ఫామ్ నుంచి రోజు నేను మాట్లాడుతూ ఉన్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అంతా కూడా పీనట్ బటర్ అండి. లాస్ట్ టైం మీకు పీనట్ బటర్ గురించి వీడియో పెట్టానండి. దీన్ని పూత అండి, ఇదంతా పూత చూసారు కదా. ఇది మన వేరుశనగ ఫ్లేవర్ లైట్గా కలిగినట్టు ఉంటుందండి, కానీ అలాగేం కాదు, కానీ కాఫ్ సిరప్ టైప్లో ఉంటుందండి దీన్ని టేస్ట్ అంతా కూడా. ముగ్గితే మాత్రం నోట్లో పెట్టగానే కరిగిపోతే పైన ఉందండి ఫ్రూట్. ఇదండి పీనట్ బటర్ ఫ్రూటు. అయితే ఇంక ఇది ఇంకా ఫుల్గా పరిపక్వతకు రాలేదండి. ఫుల్గా వస్తే మాత్రం థిక్ రెడ్డకు వచ్చేస్తుంది. అలా చూసారు కదా. ఇది ఇప్పుడు నార్మల్గా నేను తిన్నాను అనుకోండి, మన బొబ్బాస్క ముక్క తిన్నట్టు ఆ ఫీల్ కలిగిద్దండి. టేస్ట్ మాత్రం కాఫ్ సిరప్ టైప్లో ఉంటుంది, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఇది. ఇందులో చిన్న సీడే ఉందండి, అది మామూలు పెద్ద సీడ్ ఉంటుంది, చిన్న సీడే ఉంది ఇందులో. కానీ ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఇవన్నీ కాయలండి, చూసారు కదా ఎలా ఉన్నాయి ఇవన్నీ. పీనట్ బటర్ కాయలు కాసి కాస్తూ ఉన్నాయి, ముగ్గుతూనే ఉంటాయండి. మళ్ళీ కాపు వచ్చి మళ్ళీ కాపు వస్తాయండి. చూసారు కదా, లోపలికి వచ్చింది అలా ఒకసారి. ఈ పీనట్ బటర్ మనకి స్పెషాలిటీ ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రక్తం పట్టడానికి, మనసు బలంగా తయారవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అంటే చాలా ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఉపయోగపడతాయండి. చాలామంది విషయం తెలియదండి. నార్మల్గా మనకు తెలిసిన ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో మార్కెట్లో అమ్మే ఏదైతే ఉంటే అయ్యే కోసి మనం కొనుక్కుని మనం తింటామండి. కానీ ఇలాంటి ఫ్రూట్స్ కంపల్సరీ తినాలండి. ఇది అందరికీ తెలియాలనే తెలియజేయాలనే ప్రయత్నం అయితే నాదండి. మన కేకే రాజా ఫామ్ నుంచి ప్రతిదీ కూడా నేను తయారు చేసి అందజేయాలనేటువంటిది, అంటే పెద్ద మొక్కలండి, పెద్ద మొక్కలు తయారు చేసి ఫ్రూటింగ్తో అందజేయాలనేది నా సంకల్పం అండి మామూలుగానే. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్రూటింగ్కి రెడీగా ఉన్నటువంటి పీనట్ బటర్ అండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకి ఈ సీజన్లో ఫుల్గా కాస్తుంది. చూసారు కదా, ఇలాగే మీరు కూడా ఫ్రూట్స్ వచ్చేటువంటి మొక్కలు వేసుకుని, అంటే ఫ్రూట్స్ రానటువంటి మొక్కలు వేసుకుని ఎన్నాళ్ళు దాన్ని చూస్తున్నామండి మాకు కాయట్లేదని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. కానీ ఫ్రూట్స్ డైరెక్ట్ వచ్చినటువంటి మొక్కలు తీసుకెళ్ళి మీరు వేసుకుని మీ ఫామ్లో కానీ, మీ టెర్రస్ గార్డెన్లో కానీ, మీ ఎక్కడైనా మీ సైట్లో కానీ, లేకపోతే ఏదైనా ఒక మనకు సైట్లో అంటే పెద్దది చేను కట్టుంటే అందులో వేసుకుని ఆహ్లాదంగా మనకి ఫ్రూట్స్ వచ్చి మొక్కలు వేసుకోండి. కంపల్సరీ సాయంకాలం పాటు అన్ని రకాలు కూడా పోసుకుని మీరు తినండి. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ఇవన్నీ కూడా పీనట్ బటర్ పెద్ద ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడా.
వీటి రేట్లు వివరాలు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ అండి 8688412223 నెంబర్ అనేటానికి మెసేజ్ పెడితే మీకు ఆన్లైన్లో ఆటోమేటిక్గా ఆ వివరాలన్నీ కూడా అందులో తెలియజేస్తారు. కంపల్సరీగానే తెలుసుకోండి. అందరికీ మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank for watching.